మీద కాలు పెడితే మరణిస్తావు అని శపిస్తాడు. అలా కొన్ని సంవత్సరాల తరువాత వాలి సుగ్రీవుడిని చంపడానికి వెతుకుతుండగా తన అన్న వృషముఖ పర్వతం మీద కాలు పెడితే చనిపోతాడు అని తెలుసుకున్న సుగ్రీవుడు అక్కడికి వెళ్లి దాక్కుంటాడు. అప్పుడే హనుమంతుడు సుగ్రీవుడిని చూడడానికి వస్తాడు. దగ్గరలో పంపా సరోవరం ఉంది కదా అని అది చూడాలి అని అనుకుంటాడు. కానీ ఆ తీరం అంతా ఇసుకతో నిండిపోయి ఉంటుంది. అతి బరువు అయిన హనుమంతుడి కాలు పెట్టగానే ఇసుకలో మునిగిపోతూ ఉంటుంది. అప్పుడు సుగ్రీవుడు ఇసుకలో తిరగడానికి సులువుగా ఉండేందుకు ఒక ఒంటిని సిద్ధం చేస్తాడు. ఆ ఒంటెని చూసి పులిని జనువు అనే పేరు పెట్టాడు. అంటే ఇసుకలో నడిచేవాడు అని అర్థం. హనుమాన్ ఎగిరి ఒంటి మీద కూర్చుంటాడు. అది చూసి అక్కడ ఉన్న వానరులు ఎంతో సంతోషించి పక్కనే ఉన్న తమలపాకులతో ఒక మాల చేసి హనుమాన్కి వేస్తారు. హనుమాన్కి కూడా ఇది చాలా నచ్చుతుంది. ఇక నుండి నా వాహనము ఈ ఒంటే, అలాగే నాకు ఈ తమలపాకుల మాల వేస్తే చాలా ఇష్టం అని చెబుతాడు. అలా పంప తీరం మొత్తం ఒంటె మీద హనుమంతుడు తిరుగుతాడు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? కామెంట్ చేయండి. జై బజరంగబలి.